హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ first of all Christmas wishes అండి. నేనైతే నిన్న మన సబ్స్క్రైబర్స్ కోసం క్రిస్టమస్ అని చెప్పేసి ఏదైనా మంచి ఆఫర్ ఇద్దామని చెప్పేసి ఒక న్యూ ఐటమ్ తోటి నేనైతే నిన్న లాంచ్ చేశానండి. చాలామంది ఆర్డర్స్ పెట్టుకున్నారు. కొద్ది మందికి నేను ఐటమ్ సప్లై చేయగలిగాను. మిగతా కొంతమందికి అయితే స్టాక్ లేక ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకున్నాను. సారీ అండి, ఎందుకంటే అది స్టాకు లిమిటెడ్ స్టాకు, అందుకని చెప్పేసి నేను మీకు సప్లై చేయలేకపోయాను. మీరందరూ చాలామంది కొద్దిగా ఫీల్ అయ్యారు. ఇవాళ వాటిల్లోనే ఇంకో కొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే నేను తెచ్చేసానండి. పార్సిల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళని బలవంతం చేసి వాళ్ళు లేదండి టైం అయిపోయిందండి అని చెప్పినా సరే నేను కాదండి, మీరు ఎలాగైనా సరే నాకు ఇవ్వాల్సిందే పార్సిల్ అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి బలవంతం చేసి నేనైతే ఈ స్టాక్ అయితే మళ్ళీ తెచ్చేసాను. వాళ్ళ మీద కొద్దిగా చిన్నపాటి why war కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళేమో క్లోజింగ్ టైం అండి, నేనేమో కొద్దిగా క్రిస్మస్ కదా, కొద్దిగా నిన్న బాగా హడావుడిగా ఉంది, అంటే క్రిస్మస్ బేరాలు ఉన్నాయి, అందుకని బాగా హడావుడిగా ఉంది, అందుకనే లేట్ అయిపోయింది వెళ్ళేసరికి ట్రాన్స్పోర్ట్కి. వాళ్ళు ఏంది లేట్ అయ్యేసరికి క్లోజింగ్ టైం అని చెప్పేసి క్లోజ్ చేస్తుంటే ఇంకెలాగైనా సరే కాదండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి కొద్దిగా చిన్నపాటి వార్ జరిగి వారు కూడా జరిగింది. ఎలాగైతే మన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ అదే ఐటెంలో రీస్టాక్ అయితే చేశాను, ఎలాగోలా తేగలిగాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఎవరు మిస్ అవ్వద్దండి. నిన్న ఎవరైతే మీరు స్టాక్ దొరకలేదని చెప్పి మీరు ఫీల్ అయ్యారో వాళ్ళందరికీ నేను మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నానండి, నిన్న ఒక మేడం గారు మార్నింగ్ తొమ్మిదింటికి ఆర్డర్ పెట్టారండి. దాని తర్వాత నేను ఆల్రెడీ నేను రిప్లై ఇస్తున్నాను, మేడం కొద్దిగా ఫాస్ట్గా సెండ్ చేయండి అని. వాళ్ళు ఏంటంటే మరి వాళ్ళ వర్క్ బిజీనో ఏదో మొత్తానికి వాళ్ళు పదకొండింటికి అమౌంట్ సెండ్ చేశారండి. అది మన నడకుండా అమౌంట్ సెండ్ చేశారు. ఏం జరిగిందంటే స్టాక్ అయితే అయిపోయింది. సార్ అదేంటి సార్ స్టాక్ అయిపోయింది, మరి మీరు ఉంది అన్నారు కదా అని చెప్పి చెప్పారు. వాళ్ళు అడిగారు, అది కాదు మేడం మీరు తొమ్మిదింటికి మీరు రిప్లై ఇచ్చారు, ఇప్పుడు అమౌంట్ సెండ్ చేశారు ఏంది మేడం అని చెప్పాను. కొద్దిగా బిజీ వల్ల చేయలేకపోయానండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. వాళ్ళకి ఎలాగోలాగా కొద్దిగా మేనేజ్ చేసేసి నేను శారీ అయితే వాళ్ళు అడిగింది అయితే కొద్దిగా అటు ఇటుగా కొద్దిగా ఇబ్బంది పడే వాళ్ళకి నేను ఎలాగోలా పాసిబిలిటీ నేను సప్లై చేశానండి, ఇచ్చాను. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం ఎవ్వరికి రాకూడదనే ఉద్దేశంతో ఇదిగోండి నేను ముందుగానే చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఎమ్మటే బుక్ చేసుకోండి. మంచి కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్ భలే ఉన్నాయండి. Pure handloom digital print saris, డోలాలో కంచి బార్డర్ విత్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి సూపర్ కలరు, ప్యూర్ ప్యూర్ అండి, pure semi handloom saris with Kanchi border. ఇదిగోండి ఇదైతే నైన్ ఇంచ్ బార్డర్ వస్తుంది, మొత్తం యాష్ కలర్ వస్తుందండి. ఈ శారీకి బ్యాక్గ్రౌండ్ మొత్తం యాష్ కలర్ వస్తుంది. ఇలాగ ఫ్లోరల్ కూడా మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి సూపర్, మీకు పన్నెండు వందల రూపాయలు ఉంటుందండి షోరూంలో ప్రైజు. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్.
బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుందో తెలుసా. ఇవన్నీ మనం క్రిస్టమస్కి తెప్పిస్తున్నామండి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఏదైనా మంచి గిఫ్ట్, మంచి క్రిస్టమస్కి వాళ్ళకి ఒక ఏదైనా మంచి బెనిఫిట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఐటమ్ అయితే మనం తెప్పించి లాంచ్ చేస్తున్నాము. ఇంత తక్కువ రేటుకి అయితే ఎక్కడా రావండి. చాలా చాలా బాగుంటాయి. పన్నెండు వందలు పదిహేను వందల రూపాయల ఐటమ్ ఫ్రెండ్స్. వీటిల్లో ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే వచ్చేసాయండి. నేను ప్రతి కలర్ కూడా నేను మీకు ఓపెన్ చేసి మ్యాక్సిమం చూపిస్తాను, ట్రై చేస్తాను. ఇదైతే మనకి స్కై బ్లూ అండి. Sky blue colour, emerald green mixing colour, కొత్త కలర్ అండి. ప్రతి శారీకి బ్యాక్గ్రౌండ్ యాష్ కలర్ వస్తుందండి. యాష్ కలర్ మీద ఈ కలర్స్ చేంజ్ వస్తాయి అంతే. మొత్తం ఇదిగోండి ఇలాగ మల్టీ కలర్ ఫ్లవర్స్ అండి. ఎంత బాగుందో తెలుసా అసలు, చాలా నాకు బాగా నచ్చిందండి శారీస్ ఈ ఐటమ్ అయితే. ఇదిగోండి బార్డర్ కూడా చూసారా ఎంత బాగుందో, కంచి బార్డర్. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, డిజిటల్ బ్లౌజ్ అండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ శారీస్ అండి. ఇదిగోండి పళ్ళు, ప్రతి శారీకి పళ్ళు వస్తుంది, ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. పన్నెండు వందలు పదిహేను వందల రూపాయల శారీస్ ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు. మిస్టేక్, సారీ మేడం, ఐదు వందల యాభై రూపాయలే అండి. ఆటోమేటిక్గా నాకు రేటు ఆ రేటు వస్తుంది కాదండి, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. బజార్లో వెయ్యి రూపాయలు పైన అమ్ముతున్నారండి. ఇదిగోండి ఇదైతే పీచ్ కలర్, భలే ఉందండి. పీచ్ కలర్ సూపర్ ఉందండి. హ్యాండ్లూమ్ అండి ఇదంతా. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇదిగోండి ఇదైతే పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదైతే బ్లౌజ్ అండి. భలే ఉన్నాయండి కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇంకొకటి మీకు కాస్ట్ రీజనబుల్ ప్రైస్తో కాకుండా మళ్ళీ నేను ఇంకొక సపరేట్గా మీకు ఆఫర్ ఇస్తున్నాను. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నానండి. ఇంత మంచి కలెక్షన్స్ ఎవరైనా సరే ఈ రేటుకి ఇస్తే అసలు నేను మీకు శారీ ఫ్రీగా ఇచ్చేస్తా, అంత గ్యారంటీ అండి. మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే రేటు మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరండి, అంతే. ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చేసి లావెండర్ కలర్ లాగా ఉందండి, బాగుంది. Royal blue lavender mixing colour. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎన్ని కావాలంటే అన్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. కొంతమంది ఐదు చీరలు పది చీరలు కూడా బుక్ చేసుకుంటున్నారు. రీసేలర్స్ ఎవరైనా ఉంటే శుభ్రంగా మీరు పది చీరలు ఇరవై చీరలు అలా బుక్ చేసుకోండి. చక్కగా మీరు వీటిని ఏంటంటే చీరకు ఒక రెండు వందలు మూడు వందలు బెనిఫిట్ చూసుకొని చక్కగా రీసేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అండి. మెంతి కలరు కొద్దిగా రస్ట్ ఎల్లో కలర్ లాగా ఉంది, బాగుంది. కొత్త కలర్స్ అండి అన్నీ, అన్నీ లేటెస్ట్ కలర్స్. ఇదిగోండి పళ్ళు, ఇది ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. భలే ఉందండి శారీ అయితే, అసలు ఒక రేంజ్లో ఉన్నాయండి. మీకు కానీ మంచి కస్టమర్లు ఉంటే మీరు పన్నెండు వందలు పదిహేను వందలు మీరే అమ్ముకోవచ్చండి. రీసేలర్స్ ఎవరన్నా. బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలండి. ఐదు వందల యాభై రూపాయల్లో మంచి మీకు బెనిఫిట్ వచ్చే ఐటము. క్రిస్టమస్కి మన సబ్స్క్రైబర్స్కి నేను మంచి ఆఫర్లో ఇస్తున్నానండి. నేనైతే అసలు ఓ రకంగా చెప్పాలంటే నేను చాలా ఫైట్ చేశాను అండి ఈ ఐటెం కోసం. ఇదిగోండి, కంపెనీ వాళ్ళతో కూడా చాలా ఫైట్ చేశానండి. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు సౌండ్ ఐటమ్స్ వాళ్ళే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్ముతారు. మళ్ళీ దాని తర్వాత రీ హోల్సేలర్స్ రీసేలర్స్ ఇవన్నీ వచ్చేసి కస్టమర్కి ఓవరాల్గా పన్నెండు వందలు పదిహేను వందలు పడుతుంది. చూడండి, ఇది బాటిల్ గ్రీన్ అండి, రేడియం బాటిల్ గ్రీన్ బాగుంది. ఇదిగోండి పళ్ళు ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆల్ బ్లౌజు. ఏమనుకోవద్దండి, మధ్యలో కొద్దిగా లైట్గా డిస్టర్బెన్స్ వస్తుంది. క్రిస్మస్ కదా, బాగా కొద్దిగా బిజీగా ఉండి వేడి చేసి ఇబ్బంది, కొద్దిగా లైట్గా ఇబ్బంది ఉందండి, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పికాకో డిజైన్. అసలు ఖాళీ లేదండి, బాగా బిజీగా ఉన్నాం. ఇది వచ్చేసి పికాకో పికాకో డిజైన్, కలర్ కూడా చాలా కొత్తగా ఉందండి. డార్క్ లావెండర్ వంకాయ కలర్ లాగా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇదిగోండి బార్డర్. ఇది కలర్స్ కూడా చెప్పాలంటే కొద్ది కష్టంగా ఉన్నాయండి, అన్ని కొత్త కలర్స్. ఇదిగోండి, ఇది అన్ని పళ్ళు, ప్రతిసారికి పళ్ళు వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. రీసేలర్స్ హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే మీరు చక్కగా పది చీరలు ఇరవై చీరలు బుక్ చేసుకోండి. నేను చెప్పదలుచుకుంది అయితే అదే. భలే ఉన్నాయండి కలెక్షన్స్. మీకు ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే ఫ్రీ కొరియర్ ఇస్తున్నాను అండి. టూ శారీస్ పైన కానీ మీరు పర్చేజ్ చేసినట్టయితే ఫ్రీ కొరియర్ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. స్టాక్ అయితే ఎక్కువ లేదు ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకుంది అది, స్టాక్ అయితే ఎక్కువ లేదు. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే కలెక్షన్లు అవైలబిలిటీ ఉంటాయండి. ఛాన్స్ ఐటమ్ అది. ఇవాళ క్రిస్టమస్ అని చెప్పేసి నేను నిన్న ఇవాళ ఈ ఐటమ్ ఇస్తున్నానండి. తర్వాత అయితే ఈ ఐటమ్ ఈ రేటుకి దొరకదు, వీడియో కూడా నేను చేయనండి. ఈ ఐటమ్ ఈ రేటుకి నేను వీడియో చేయను. మినిమం ఏడు వందల యాభై రూపాయలు చేస్తానండి. ఎందుకంటే క్రిస్టమస్ కదా, ఏదన్నా మన తరపున మన సబ్స్క్రైబర్స్కి మంచి ఆఫర్ ఇద్దామనే ఉద్దేశంతో నిన్న ఇవాళ ఈ రెండు రోజులు మాత్రమే ఈ ఐటమ్ ఈ రేట్ ఇస్తాను. తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఈ ఐటమ్ వీడియోనే పెట్టనండి. అసలు స్టాకే లేదు మ్యాక్సిమం, మళ్ళీ కొత్త స్టాకు మనం పర్చేజ్ చేయాలి. అది ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. పైన బార్డరు మిడిల్లో బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలాగా డిజైన్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ అంటారు. కలర్ చూసారా అండి ఎంత బాగుందో, స్కై బ్లూ కలర్, మొత్తం ఫుల్ ఫ్లోరల్ అండి. ఎంత బాగుందో అసలు శారీ అయితే. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూసారా బ్లౌజ్. ఇది సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇవాళ ఒక్కరోజే అండి ఈ ఐటమ్ మీకు. అది వాళ్ళ క్రిస్మస్కి మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఒక మంచి ఆఫర్ ఇద్దామని చెప్పేసి నేను ఇవాళ అయితే ఈ ఐటెం పెడుతున్నాను. పార్ట్ టూ అండి ఇది. నిన్న ఒక వీడియో పెట్టాను, అందులో స్టాక్ అయితే అయిపోయింది. ఇవాళ మళ్ళీ పార్ట్ టూ అయితే వీడియో చేస్తున్నాను. స్టాక్ తెప్పించి రీస్టాక్ చేసి వీడియో చేస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూసారా, కలర్ కాంబినేషన్ చూసారు, అసలు భలే ఉందండి. క్లాత్ అయితే మెత్తగా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్, చాలా లైట్ వెయిట్గా ఉంది. మీరు చక్కగా జాబ్ హోల్డర్స్ కానీ ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా సరే వీటిని మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చండి, భలే ఉంటాయండి. ఇదిగోండి బ్లౌజ్ ఇది. ప్రతి శారీకి పళ్ళు వస్తుంది, ప్రతి శారీ బ్లౌజ్ వస్తుందండి. మీరు టెన్షన్ పడద్దు. శారీ కూడా పెద్ద శారీస్ అండి, ఆరున్నర మీటర్ అయితే వస్తాయి. భలే ఉన్నాయండి శారీస్ అయితే, ఎవరు వదులుకోవద్దండి నా మాటిని. చక్కగా మీకు ఎన్ని శారీస్ రిక్వైర్మెంట్ ఉంటే అన్ని శారీస్ బుక్ చేసుకోండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అన్ని మల్టీ కలర్ ఫ్లవర్స్ అండి. బార్డర్ గ్యాప్ ఇదిగోండి, డబల్ బార్డర్ గ్యాప్ బార్డర్ అసలు లెక్క అయితే ఇదిగోండి ఇదంతా బార్డర్ కిందే. నాకు తెలిసి దగ్గర దగ్గరకి ఇది పన్నెండు ఇంచులు పన్నెండు ఇంచులు బార్డర్ అయితే వస్తుంది. ఇదిగోండి శారీ నేను ఊరికే పై పైన చూపిస్తున్నా అండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పింక్ అండి, రోజ్ పింక్ కలర్ బాగుంది. మీకు ఏ శారీ కావాలో ఆ శారీని ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దండి. వీడియో లెంత్ కూడా మనకి ఎక్కువ అయిపోతుంది, అందుకనే నేను ఇదిగోండి ఒక్క శారీ చూపించేసి నేను ఇదిగోండి వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ మీద పింక్ కలర్ బార్డర్ అండి. దీనిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి ఇదిగోండి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ప్రతి శారీకి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి కింద కలర్ నేను మెన్షన్ చేయండి కంపల్సరీగా. భలే ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. Very very reasonable price, only five fifty rupees అండి. టూ శారీస్ అబోవ్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. మీకు ఓపెన్ చేస్తే కొద్దిగా ఐడియా ఉంటుందని చెప్పేసి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒక్కో శారీ. ఇదిగోండి చూడండి, ఒక్కోసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. భలే ఉందండి శారీస్ అయితే, చాలా స్మూత్గా ఉన్నాయి. ప్రింట్స్ కానీ క్వాలిటీ కానీ అసలు ఏ శారీకి ఆ శారీయే. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఇప్పుడే బుక్ చేసుకోండి. తర్వాత అయితే ఈ స్టాక్ రాదు, ఈ రేటుకి అసలు రాదు. రీసేలర్స్, షాప్లో వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరేనండి, హోల్సేలర్స్ ఎవరైనా సరే మీరు వెంటనే బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటేనే మీకు స్టాక్ ఉంటుంది.
Only five fifty rupees plus shipping పడుతుందండి. టూ శారీస్ అబోవ్ బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఎస్ఎస్టీలు అండి, చిన్న చిన్న ప్రింట్ మిస్టేక్ శారీస్. ఇవి కూడా బ్రాండెడ్ అండి, బెలో ఉన్నాయి. ఇది జార్జెట్ ఫీల్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఇలా బ్రాసో బార్డర్ వస్తుంది. వీటిలో కూడా ఎక్కువ లేవండి, కొద్దిగా ఉన్నాయి. నేను ఇవి కూడా మీకు సేమ్ ఇదే ప్రైస్కి అయితే ఇస్తున్నాను. కాస్ట్లీ ఇవి థౌజండ్ రూపీస్ అబోవ్ ఇవి కూడా. ఇదిగోండి కలర్స్ చూసుకోండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇవాళ క్రిస్టమస్ కదండి, అందుకని చెప్పేసి నేను మంచి అయితే మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా ఆఫర్లు ఇవ్వాలని చెప్పేసి నా చిన్న ఈ ప్రయత్నం అండి. ఎవ్వరు ఇదిగోండి చూసారా, ఇదైతే డిఫరెంట్గా ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీకి అయితే ఇదిగోండి ఇలాగా మనకి బార్డర్ అయితే ఇలాగ వచ్చిందండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది కూడా అండి మొత్తం ఇలాగ మనకి ఫ్లోరల్ వస్తుంది, డార్క్ గ్రీన్. ఇదంతా మనకి ఏంటంటే సిల్వర్తో వీవింగ్ అండి. ఇదిగోండి సిల్వర్ వీవింగ్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా floral colour. Only five fifty rupees plus shipping అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు, మళ్ళీ కలెక్షన్లు మిస్ అయిపోతారు. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ రెగ్యులర్గా ఇవ్వాలని చెప్పేసి నేనైతే చాలా చాలా అసలు కష్టపడుతున్నానండి. మీ సపోర్ట్ ఇలాగే నాకు రెగ్యులర్గా కావాలని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మిమ్మల్ని ఎప్పుడు మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్లకి మంచి కలెక్షన్లు ఇవ్వడానికి నేనైతే ట్రై చేస్తూ ఉంటానండి. కానీ మీరు చేయవలసింది ఒక్కటే, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు అయితే ఫాలో అవటం. Thank you for watching. Bye bye.